నమస్తే అండి. టొమాటో మొక్కల్ని మనం టెర్రస్ గార్డెన్లో కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు చాలా సింపుల్గా అని చెప్పి లాస్ట్ టైం ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. ఈరోజు ఆ కొమ్మల ద్వారా మనం పెట్టుకున్న టొమాటో మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి వాటి అప్డేట్ గురించి రోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఇంతకుముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. టొమాటో మొక్కల్ని మనం సాధారణంగా విత్తనాల ద్వారా పెంచుకుంటాం కదా. విత్తనాలని నార్లు వేసుకుని చక్కగా కొంచెం హైట్ అయిన తర్వాత విత్తనాలు నారు పోసుకున్న ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత మనం ఆ మొక్కల్ని వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుని మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాం కదా. అయితే అలా విత్తనాల ద్వారా పెంచుకున్న మొక్కల నుంచి మనం కాపు తీసుకోవటానికి దాదాపు రెండు నెలల టైం అలా పడుతుందండి. కానీ కొమ్మల ద్వారా పెంచుకున్నప్పుడు మనకి టైం అనేది బాగా సేవ్ అవుతుందన్నమాట. పెట్టుకున్న కొమ్మలు తొందరగా మనకి కాపు అనేది రావటం స్టార్ట్ అవుతుందన్నమాట. లాస్ట్ టైం టొమాటో మొక్కలు మనకి నచ్చిన వెరైటీ కొన్నేమో హైబ్రిడ్, అలాగే కొన్ని నాటు వెరైటీలు కూడా వాటి నుంచి స్టెమ్స్ని కలెక్ట్ చేసి నేను పెట్టానండి. పెట్టేటప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. చూసారా ఎంత హెల్దీగా పెరిగి చక్కగా కాపు కూడా స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి, అంటే స్పీడ్గా అనమాట. వన్ మంత్ అలా అవుతుంది అంతే ఇందులో పెట్టి ఈ థర్మాకోల్ బాక్స్లో. అయితే అన్ని రకాల వెరైటీ దాదాపు ఒక మూడు రకాలు అనమాట. కొన్నేమో హైబ్రిడ్ వెరైటీ నుంచి ఒక రెండు కొమ్మలు అలా కలెక్ట్ చేశాను. మిగిలినవి ఒకటి నాటు వెరైటీ, ఇంకొకటి వచ్చేసి కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగా జ్యూసీగా ఉండే వెరైటీ అనమాట. అలా మనకి నచ్చిన వెరైటీ టొమాటో మొక్క నుంచే చక్కగా స్టెమ్స్ తీసి మనం పెట్టుకోవచ్చు అనమాట. అన్నీ ఒకే దానిలో పెట్టాను. సో కొమ్మల ద్వారా పెంచుకున్న టొమాటో మొక్కలు ఎంత హెల్తీగా పెరిగి మనకి పూత కూడా స్టార్ట్ అయిపోయాయి. సో సమ్మర్లో కూడా మనం వీటిని ట్రై చేయొచ్చండి. విత్తనాల ద్వారా ఇప్పుడు మనం నార్లు అవి పోసుకున్నాం అనుకోండి, చాలా అంటే అవి జర్మినేట్ అయ్యి వాటిని మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటం, హార్వెస్ట్లు తీసుకోవటం చాలా టైం అనేది పడుతుంది అనమాట. అంతేకాకుండా మనకి ఏ వెరైటీ అవుతుందో కూడా తెలీదు. సో కొమ్మల ద్వారా మనం కలెక్ట్ చేసుకుని పెట్టుకుంటాం కాబట్టి నచ్చిన వెరైటీ మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చండి. చూసారు కదా ఎంత హెల్దీగా ఏపుగా పెరిగాయో. కొంచెం టెంపరేచర్స్ బాగా ప్రస్తుతానికైతే పర్వాలేదండి, పోతుంది నిలబడి మిగిలిన మొక్కలకు కూడా కాపది బాగానే వస్తుంది. కానీ కొంచెం ఏప్రిల్ మే ఆ టైంలో టెంపరేచర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం కొంచెం ఈ కంటైనర్స్ని షేడ్లోకి షిఫ్ట్ చేసుకుంటే మంచిదండి. అవకాశం ఉంటే షేడ్ నెట్లు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ సీజన్లో అంటే వింటర్ సీజన్ మొత్తం వింటర్ అయిపోయి సమ్మర్ కూడా స్టార్ట్ అయింది. గార్డెన్లో టొమాటోలు అయితే చాలా బాగా కాస్తున్నాయండి. చూసారు కదా గుత్తులు గుత్తులుగా ఇంకా ఎంత మంచిగా మనం దిగుబడి అనేది తీసుకుంటున్నాము. ప్రతి హార్వెస్ట్లో కూడా టొమాటోలు మంచిగా వస్తున్నాయి అన్నమాట.
నెక్స్ట్ కొమ్మల ద్వారా పెంచుకున్న మొక్కలేనండి ఇవి కూడా. అంటే ఇక నేను ఫిబ్రవరి స్టార్ట్ అయిన తర్వాత టొమాటో మొక్కలు పాత టొమాటో మొక్కల్లో నుంచే కొమ్మల్ని కలెక్ట్ చేసి పెట్టాను అనమాట. సో ఈ మెథడ్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇందాక నేను చూపించిన మొక్కలన్నీ కూడా ఇంకోండి ఈ వెరైటీ నుంచి ఆల్రెడీ వీటి కాపు అయిపోయింది. ఫస్ట్ మనకి వింటర్ సీజన్ ఎండింగ్లో కొంచెం మిడిల్లో ఆ టైంలో వేసాను అనమాట. చూసారా, ఈ టైపు వెరైటీ కూడా నేను కొమ్మలు పెట్టాను. నెక్స్ట్ హైబ్రిడ్ వెరైటీ అండి. టొమాటో మొక్కలు ఏంటంటే మనం విత్తనాలు వేసుకున్న తర్వాత ఇలా కాపు వచ్చిన తర్వాత టొమాటో మొక్కలు ఏంటంటే మనకి కాపు అయిపోయిన తర్వాత మొక్కలు చనిపోతూ ఉంటాయండి. ఇంకా టొమాటో మొక్కలు ఇలా హైట్ అయిన తర్వాత మనకి పూత రావటం స్టార్ట్ అయ్యాక పక్కకి వాలి పడిపోకుండా కాయల బరువుకి మనం కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టుకుంటే స్టిఫ్గా పెరుగుతాయి అన్నమాట. సో కంటైనర్ని కూడా మనం సెమీ షేడ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా సమ్మర్ అయ్యేంత వరకు కూడా ఇవి కాపుని ఇస్తూనే ఉంటాయి. ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఏప్రిల్ మే ఎండింగ్ వరకు కూడా టొమాటోలు వస్తాయండి. అయితే వింటర్ సీజన్తో పోలిస్తే మనకి కాపు కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. ఏప్రిల్ మే అంటే టెంపరేచర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం కాపు తగ్గుద్దండి. వింటర్ సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా మన టెర్రస్ గార్డెన్లో టొమాటోలు అయితే చాలా బాగా కాస్తున్నాయండి. ప్రతి సంవత్సరం కూడా అంతే, టొమాటోల సీజన్ వచ్చిందంటే ఇంకా గుత్తులు గుత్తులుగా కాపు అనేది వస్తుందన్నమాట. దీనికోసం ఎంత మంచిగా మనం దిగుబడి తీసుకోవాలి అంటే కొన్ని టిప్స్ అనేవి తప్పకుండా మనం పాటించాలి. మిగిలిన మొక్కలతో పోలిస్తే టొమాటో మొక్కలు ఏంటంటే ఎక్కువగా మనం ఫీడ్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే బలం అనేది ఎక్కువగా అవసరం అవుతుంది. ఇలా మంచిగా పూత పింద అనేది నిలబడి కాయలు ఇలా మంచి సైజులో మంచి కలర్లో టేస్టీగా రావాలి అంటే వాటికి కావలసిన బలం అనేది కూడా మనం ఎక్కువగా అందచేయాల్సి ఉంటుంది. పదిహేను రోజులకు ఒకసారి మిగిలిన మొక్కలకి మనం ఎలా అయితే పశువుల ఎరువు కానీ కంపోస్ట్ కానీ వేస్తూ ఉంటామో సేమ్ అదే మాదిరిగా వీటికి కూడా పదిహేను రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువుతో పాటుగా కంపల్సరిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా మధ్య మధ్యలో ఇస్తూ ఉండాలన్నమాట. బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, ఇలా పప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ని ఇలా కలెక్ట్ చేసి ఒక బకెట్లో పెట్టేసుకుని ఒక త్రీ ఫోర్ డేస్ పాటు మనం ఫర్మెంటేషన్ చేసి తర్వాత నాలుగో రోజు అలాగా మనం నార్మల్ వాటర్లో వన్ is to five కానీ వన్ is to ten ఆ రేషియోలో మనం నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని అన్ని రకాల మొక్కలకి కూడా వేయటం వల్ల మట్టి అనేది సారవంతంగా మారుతుందండి. వీటితో పాటుగా టొమాటో మొక్కలకి ఎక్కువగా కాల్షియం అనేది ఎక్కువగా అవసరం అవుతుందన్నమాట. ఒకవేళ మొక్కలకి కాల్షియం కానీ తక్కువగా అనిపిస్తే కాయల అడుగున మచ్చలాగా వస్తుందండి, మీరు చూద్దరు కానీ.
అలా కాల్షియం డెఫిషియన్సీ రాకుండా మనం ఎక్షల్స్ని పౌడర్ లాగా చేసి చక్కగా మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసి అన్ని మొక్కలకి కూడా కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోవచ్చు. ఎక్షల్స్ పౌడర్ని మనం మట్టిలో కూడా వేసుకోవచ్చండి. మట్టి కలుపుకుని మొక్కలు పెట్టుకునేటప్పుడే మట్టిలో మనం కలిపి పెట్టుకున్నాం అనుకోండి, కాల్షియం ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుందన్నమాట. Next important fertilizer cum pesticide ఏంటంటే పుల్లటి మజ్జిగ అండి. చీప్ అండ్ బెస్ట్గా దొరికే మనం పుల్లటి మజ్జిగని యూస్ చేసి మొక్కలకి చాలా రకాల వ్యాధులు రాకుండా ముందుగానే మనం అరికట్టవచ్చు అనమాట. అలాగే ఆకుముడత, మిల్లీ బగ్స్, అలాగే ఎక్కువగా పూత రాలిపోతూ ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుందండి. పుల్లటి మజ్జిగలో జీబ్రాలిక్ యాసిడ్ ఉండటం వల్ల మంచిగా పూత పింద రావటానికి ప్రేరేపించే హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయండి. పుల్లటి మజ్జిగలో జీబ్రాలిక్ యాసిడ్ ఉంటుంది. సో తప్పకుండా మజ్జిగ మిగిలిపోయినప్పుడు వేస్ట్గా బయటపడేయకుండా చక్కగా మొక్కలకు ఉపయోగించుకుని పెస్ట్ కంట్రోల్గాను అలాగే మంచి ఫర్టిలైజర్గా కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మనం పుల్లటి మజ్జిగను వాడొచ్చండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కొక్కసారి పుల్లటి మజ్జిగలో కొద్దిగా పసుపుని మిక్స్ చేసుకుని ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేగా చేయొచ్చు. లేదంటే ఇంకొకసారి పుల్లటి మజ్జిగలో కొద్దిగా ఇంగువను కూడా మిక్స్ చేసుకుని మొక్కలకి వేయటం వల్ల వేరుకుళ్ళు ప్రాబ్లం అది రాకుండా ఉంటుందన్నమాట. హైబ్రిడ్ వెరైటీస్ ఈ సమ్మర్లో బాగా కాస్తాయండి నాటు వెరైటీలతో పోలిస్తే. సో ఇప్పుడు మీరు నార్లు పోసుకోవచ్చా అని చెప్పి ఒక డౌట్ ఉంటుంది. మ్యాక్సిమం పెట్టుకుంటే స్టెమ్స్ పెట్టుకోండి, లేదంటే మీరు ఇప్పుడు విత్తనాలతో నార్లు పోసుకునే కంటే మీకు నార్లు అవైలబుల్గా దొరికితే నార్లే తెచ్చుకుని వేసుకోండి. కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకుని సెమీ షేడ్లో పెట్టుకుని దానికి కావాల్సిన ఎరువులు పోషకాలు ఇవ్వగలిగితే కొంతవరకు కాపు అనేది తీసుకోవచ్చండి. కానీ వింటర్ సీజన్తో పోల్చినంత కాపు అయితే రాదనమాట. సో ఇందాక చెప్పాను కదా, కాయల అడుగు భాగంలో ఇలా మచ్చలాగా వస్తే దానికి కాల్షియం డెఫిషియన్సీ ఉంది అని అర్థం అని చెప్పి ఇలా మచ్చలాగా వస్తుందన్నమాట. ఎక్షల్స్తో చేసిన పౌడర్ని కానీ లేదా కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద కూడా బాగా ఉపయోగపడుతుందండి. చాలా అమేజింగ్ రిజల్ట్ అనమాట. మీకు ఆ వేరియేషన్, ఆ మార్పు అనేది వెంటనే ఒక వన్ వీక్లోనే మీకు అర్థమవుతుంది. సో కాయల అడుగు భాగంలో ఇలా మచ్చలాగా వచ్చింది అంటే ఎక్షల్స్ని పౌడర్ లాగా చేసి వేయండి. మార్నింగ్ టైంలో కొంచెం ఆకుల మీద తడిగా ఉన్నప్పుడు కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని కానీ చల్లినట్లయితే ఆకుముడత ఎఫెక్ట్ అది రాకుండా ఉంటుందన్నమాట. మొక్కల మొక్కల్లో ఉండే చాలా రకాల ఇన్ఫెక్షన్స్ కూడా క్యూర్ అవుతాయండి కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని యూజ్ చేయటం వల్ల. చూసారా గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా కాపు అనేది ఉందో. ఇలా చాలా సింపుల్గా మనం టెర్రస్ గార్డెన్లో టొమాటో మొక్కల్ని కొమ్మల ద్వారా కూడా ఈజీగా గ్రో చేసుకుని మంచిగా ఫాస్ట్గా మనం హార్వెస్ట్లు అనేవి తీసుకోవచ్చు అనమాట. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.